శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi ఈ గ్రంథములో పాశ్చాత్య దేశములలోని సాధకులు కొందరు భారతీయ సంస్కృతి గురించి అడిగిన ప్రశ్నలకు master E K గారు అందించిన సమాధానములు పొందుపరుచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, ఆదిమ మానవుడు భయము చేతను అజ్ఞానము చేతను ప్రకృతి శక్తులను ఉద్దేశించి చేసిన ప్రార్థనలే వేదములందున్నవని కొందరు అంటున్నారు. దీనిని గూర్చి మీ అభిప్రాయమేమి? అందుకు మాస్టారు అందించిన సమాధానము, ప్రపంచమునందలి విలువైన వస్తువులను గురించి చౌకబారు వ్యాఖ్యలు చేయువారు ఎవరైనను ఉండవచ్చును. అందులకు వారికి ప్రత్యేకమైన సామర్థ్యము గాని ప్రావీణ్యము గాని ఉండనవసరము లేదు. అంటే వ్యాఖ్యలు, చౌకబారు వ్యాఖ్యలు చేయటానికి దానికి ఏదో క్వాలిఫికేషన్ ఏం అక్కర్లేదు కదండి. అందలి సత్యాసత్యములు తెలియుటకు కొంత సామర్థ్యము ఆవశ్యకమై ఉన్నది. దీనిని అందరూ పొందలేరు. విద్యుత్ శక్తి అనగా పెద్ద తెలియవలసినది ఏమున్నది అని ఎవరైనను అనవచ్చును. కానీ విద్యుత్ శక్తిని తెలిసి దానిని మానవులు ఏ విధముగా వినియోగించుకొనవచ్చునో తెలిసిన వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. వేదముల విలువ తెలియటము కూడా అటువంటిదే. వేదములలోని విజ్ఞానము శాస్త్రీయతతో కూడిన బ్రహ్మ విద్య. ఈ వాక్యం అండర్లైన్ చేసుకోవాలండి. వేదములలోని విజ్ఞానం ఏమిటండి? శాస్త్రీయతతో కూడిన బ్రహ్మ విద్య. వేదమార్గమును అనుసరించి అందలి విజ్ఞానమును తెలుసుకొనగోరు జిజ్ఞాసువులకు అగ్ని, వాయువు, మరుత్తులు, ఉషస్సు మొదలైన పేర్లు అర్థవంతములు. ఎవరికండి ఈ పేర్లు అర్థవంతాలట? ఎవరికి? వేద మార్గమును అనుసరించి అందలి విజ్ఞానమును తెలుసుకొనగోరు జిజ్ఞాసువులకు అంటున్నారు. దీనిని అర్థము తెలుసుకొనుటకు ఇష్టపడని మూర్ఖునకు అగ్ని అనగా నిప్పు, వాయువనగా గాలి, మరుత్తు అనగా ప్రభంజనము, ఉషస్సు అనగా సంధ్యాకాలము. ఈ అర్థాలు ఎవరికి?
అర్థం చేసుకోవడానికి ఇష్టపడని మూర్ఖునికి సింపుల్గా ఏం వాళ్ళ వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? సింపుల్గా అంటే అగ్ని అంటే ఏముంది, నిప్పు, వాయువు అనగా ఏముంది, గాలి, ఇట్లా అనుకుంటారండి. ఇవి కూడా సత్యమే, కానీ అతగాడికి నిప్పు, గాలి, సూర్యోదయము మొదలగు వానిని గూర్చి అజ్ఞానపు అభిప్రాయములుండును. నిప్పు అనగా ఒక శాస్త్రజ్ఞునికి కలుగు అనుభూతి వేరు, సిగరెట్టు కాల్చువానికి కలుగు అనుభూతి వేరు. అతనికి నిప్పు అనగా సిగరెట్టు కాల్చుటకు ఉపయోగించు అగ్గిపుల్ల చివరి భాగము మాత్రమే. మేఘమును చూచినప్పుడు చంటి పిల్లవానికి కలిగే అనుభూతి వేరు, ప్రేమికునికి కలిగే అనుభూతి వేరు, కవికి కలుగు అనుభూతి వేరు, పిచ్చివానికి కలిగే అనుభూతి వేరు. వాతావరణ శాస్త్రజ్ఞునికిని పిచ్చివానికిని మేఘము యొక్క అర్థము వేరుగా భాసించును. ఒక జ్ఞానహీనునికి వేదములందలి అగ్ని అను పదమునకు తెలియు అర్థము వేరు, ఒక వేద విద్యార్థికి గోచరించు అర్థము వేరు. వేద ఋషులకు వారి శిష్యులకు ఆకాశమునందలి చైతన్యము యొక్క అస్తిత్వము అనుభూతమైనది. అదియే అగ్ని అని పిలువబడుచున్నది. ఏమిటండి అగ్ని అంటే? ఆకాశమునందలి చైతన్యము యొక్క అస్తిత్వము అంటున్నారు. దాని యొక్క వైభవము వేదములందు అనేక మార్లు కీర్తింపబడినది. అవియే భౌతికము, మానసికము, ఆధ్యాత్మికము. ఆధ్యాత్మిక అగ్నియే అన్నింటి యందును ఒకే అంతర్యామిగా వర్తించును. సృష్టి మొత్తము దాని నుండియే వెలువడును. దాని ఆధారముననే అంతరాంతరములందు వర్తించును, మరలా దాని యందే లీనమగును. వేదములందు ప్రతిపాదింపబడిన అగ్ని ఇదియే. ఇది సామాన్యుని కంటికి కనిపించు జ్వాల మాత్రమే కాదు, అతడు దానిని తనకు తెలిసిన విధముగా వినియోగించుకొనగలిగినను జ్వాలను అగ్నిని వివరింపచాలడు. ధనమనగా ఏమిటో దానిని వినియోగించుకొను వారందరూ తెలిసికొనగలుగుచున్నారా? అట్లే సామాన్యుడు చరిత్ర, పురావస్తు శాస్త్రము మొదలైన వానిలో నిష్ణాతుడైనను దేవతలనగా తెలిసిన వాడు కాకపోవచ్చును. అంటే వీటిల్లో నిష్ణాతుడు అయ్యాడు అనుకుందాం, ఉదాహరణకి చరిత్ర, పురావస్తు శాస్త్రము, అయినా కూడా దేవతలు అంటే తెలిసిన వాడు కాకపోవచ్చు. వేదమునందు ప్రతిపాదింపబడిన అగ్ని, వాయువు, ఉషస్సు మొదలైన వారు దేవతా ప్రజ్ఞలే కాని కేవలము ప్రకృతి ధర్మములు మాత్రమే కాదు. ఎవరండి ఇంతకి వీళ్ళు? దేవతా ప్రజ్ఞలు అంటున్నారండి. మానవుని భౌతిక శరీరము పనిచేయవలెనన్నచో అతని యందు అంతర్లీనమై ఉన్న ప్రజ్ఞలతో కూడిన జీవుడు పనిచేయించవలెను. భౌతిక శరీరం పనిచేయాలి. ఎప్పుడు పనిచేస్తుంది? అతని యందు అంతర్లీనమై ఉన్న ప్రజ్ఞలతో కూడిన జీవుడు అతను పనిచేస్తే ఈ భౌతిక శరీరం పనిచేస్తుంది. దీని వలననే భౌతిక శరీరమును కావలసిన రీతిలో తగిన విధముగా కదిలించుట సాధ్యమగుచున్నది. అట్లే జ్వాలగాని, ప్రభంజనము గాని, ఉషస్సు గాని వర్తించుటకు అంతర్లీన శక్తులు పనిచేయవలెను. జ్వాల ప్రజ్వరిల్లుటకు, కాల్చుటకు, ప్రేల్చుటకు అగ్ని అను అంతఃశక్తి పనిచేయవలెను. ఈ అంతఃప్రజ్ఞలే దేవతలు. అంటే లోపల దాగి ఉన్న శక్తి, అంతఃశక్తి ఉంది కదండి. ఇప్పుడు జ్వాల ప్రజ్వరిల్లాలి, కాల్చుటకు ప్రేల్చుటకు ఆ అగ్ని అనే అంతఃశక్తి పనిచేయాలి. పనిచేస్తేనేగా ఇవన్నీ జరిగేది. ఈ అంతఃప్రజ్ఞలే దేవతలు అంటున్నారండి. తన శరీరమునందు అనేకములైన అంతర్లీన శక్తులు పనిచేయుచున్నవని తెలిసిన వారెవరునూ దేవతల ఉనికిని శంకింపరు. సృష్టి మొత్తము అన్నమయ, శక్తిమయ, ప్రజ్ఞామయములు అనబడు మూడు కక్ష్యలలో వర్తించునని తెలియచున్నది. వేదములను అభ్యసించు మానవుని యందు కూడా ఇవియే వర్తించును. ఈ భూమిపైన నిలిచి పరిశీలించువానికి ఈ మూడు కక్ష్యలు పిండాండమునందును బ్రహ్మాండమునందును కూడా వర్తించు సత్యములుగా గోచరించును. అంటే బ్రహ్మాండమునందు ఉంటాయి, పిండాండమునందు ఉంటాయి. ఏముంటాయి? ఈ మూడు కక్షలు ఉంటాయి. ఏంటా మూడు కక్షలు? అన్నమయ, శక్తిమయ, ప్రజ్ఞామయములు అనుబడు మూడు కక్షలు అంటున్నారండి. ఈ మూడు కక్ష్యలును భూహు, భువః, సువః అనబడు సంకేత నామములతో తెలియచున్నవి. అగ్ని అనబడు ప్రజ్ఞయే మూడు సోపానములలో ఈ మూడు కక్ష్యల యందు అంతర్యామిత్వము వహించి దిగివచ్చుచున్నది.
అగ్ని అనునది చైతన్య ప్రకాశమై వర్తించు అనన్యమైన స్థితియే సువర్లోకమున అగ్ని యొక్క స్థితి ఇదియే. భువర్లోకమున ఈ అగ్ని సంచలనాధిపతులైన రుద్రులుగా వర్తించును. ఈ రుద్రులలో ఒకరు వాయువును ఉత్పన్నము చేయగా దాని నుండి సప్తమరుత్తులు ఉద్భవించుచున్నవి. వీరే భూమి చుట్టూను వర్తించు సప్త కక్షలకు, శబ్ద తరంగములందలి సప్తస్వరములకు, కాంతి అందలి సప్తవర్ణములకు అధినాదులుగా వర్తించుచున్నారు. సూర్యకిరణములు వాటి సప్తవర్ణములు ఈ లోకమున ప్రకంపనములుగా వర్తించును. కంటికి గోచరించు కాంతియును కంటికి కనుపించు సప్తవర్ణములను ఎట్లు వర్తించుచున్నవో అను అంశము ఆధునిక శాస్త్రజ్ఞులలో అతిపెద్ద స్థాయికి చెందిన వానికైనను అంతుపట్టినట్లు లేదు. అంటే గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులకు కూడా అదేమిటి ఈ కాంతి ఎలా వస్తుంది, సప్తవర్ణములు మన కంటికి కనిపిస్తున్నాయి, ఇవి ఎలా వస్తున్నాయి అనేటువంటిది అర్థం కావట్లేదండి. కారణమేమనగా ఇది దేనితో చేయబడినదో అందేమున్నదో అను వానిని అతడు వివరింపలేడు. వేదమునందు ఈ ప్రజ్ఞలు దేవతాగణములనియు జగత్తుకు సహాయకులనియు తెలుపబడినది. వేదమునందు ప్రతిపాదింపబడిన విషయములు ఈ విధముగా ఉండును. అదండి ఇంతున్నదండి లోపల. కావున వేదములను గురించి చౌకబారు వ్యాఖ్యలు చేయువారు వినయముతో వీటిని గురించి మౌనముగా తెలిసికొని ప్రయత్నము చేయుట మంచిది అంటూ మాస్టారు పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఉపనిషత్తులకు వేదములకు భావమునందు గల భేదమేమి అనే ప్రశ్నకు సమాధానము చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.